కనివిని ఎరుగని కరుణకు నీవే ఆకారం తండ్రి, నీవే ఆధారం తండ్రి. కనివిని ఎరుగని కరుణకు నీవే ఆకారం తండ్రి, నీవే ఆధారం తండ్రి. దయామయా నీ చూపులతో, దావీదు తనయా నీ పిలుపులతో.
మరణం మరణించే మళ్ళీ జీవము ఉదయించే, మరణం మరణించే మళ్ళీ జీవము ఉదయించే, నీ రూపము కనిపించే. హల్లెలూయా, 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 హల్లెలూయా.
కృపామయుడా నీలోన, కృపామయుడా నీలోన నివసింపజేసినందున, ఇదిగో నా స్తుతుల సింహాసనం. నీలో నివసింపజేసినందున, ఇదిగో నా స్తుతుల సింహాసనం. కృపామయుడా. చీకటి నుండి వెలుగులోనికి నన్ను పిలచిన తేజోమయ, చీకటి నుండి వెలుగులోనికి నన్ను పిలచిన తేజోమయ, రాజవంశములో యాజకత్వము చేసేదను, రాజవంశములో యాజకత్వము చేసేదను. కృపామయుడా నీలోన, కృపామయుడా నీలోన నివసింపజేసినందున, ఇదిగో నా స్తుతుల సింహాసనం. నీలో నివసింపజేసినందున, ఇదిగో నా స్తుతుల సింహాసనం. కృపామయుడా. ఏ యోగ్యత లేని నాకు జీవ కిరీటమిచ్చుటకు, ఏ యోగ్యత లేని నాకు జీవ కిరీటమిచ్చుటకు, నీ కృపనను వీడక శాశ్వత కృపగా మారెను.
దేవుని నామానికి స్తోత్రం అండి. కూడి వచ్చిన మీ అందరికీ నా నిండు వందనాలు. ఈ దినము దేవుని దయతో కృపతో మీ ముందుకు తీసుకొచ్చిన వాక్యం ఏంటంటే, శోధనలు ఎలా జయించాలి. శోధనలో చాలా మంది పడిపోతూ ఉంటాము. అవి కొన్ని కొన్నిసార్లు మనకు తెలియకుండానే అవి ఎందుకు వచ్చాయి కూడా అర్థం కాదు, ఎలా వచ్చాయి కూడా అర్థం కాదు. శిష్యులు కూడా యేసు ప్రభుని ఒకసారి అడుగుతారు, ఈయన గుడ్డివాడుగా ఉన్నాడు, ఈ గుడ్డితనము ఎందువల్ల వచ్చింది, ఇతని పాపం వల్ల, ఇతని తల్లిదండ్రుల పాపం వలన అని అడుగుతారు. అప్పుడు యేసు ప్రభు కొన్ని దేవుని మహిమార్థమై వస్తాయని చెప్తాడు. అందుకని మనకి అసలు ఏ శోధన ఎలా వస్తుంది, వాటిని ఎలా జయించాలి అనే ఒక్క విషయం మీద మీతో మాట్లాడడానికి మీ ముందుకి వచ్చాను. శోధనలు ఎలా వస్తాయి అంటే, యేసు ప్రభు విషయానికి వస్తే ఆయన 40 దినాలు ఉపవాస ప్రార్థన చేశారంట. మనం ఏమనుకుంటామంటే మన పాపం వల్ల వచ్చిందా అనుకుంటాం. కానీ కొన్ని కొన్నిసార్లు ఎంతో యథార్థంగా ఉన్నా వస్తాయి. ఆయన 40 దినాలు ఉపవాస ప్రార్థన చేశాక అపవాది వచ్చాడంట. ఎవరు రావాలి 40 దినాలు ఉపవాస ప్రార్థన చేస్తే? దేవుడు రావాలి. కానీ ఆయన ఎదుర్కొంది ఎవరు? ఈ ఉపవాస ప్రార్థనల అనంతరం అపవాది వచ్చాడు. అపవాది ఎదుర్కొని ఏం చెప్పాడు? నీవు చాలా ఆకలిగానే ఉన్నావు కదా, ఈ రాళ్లను రొట్టె అగినట్లుగా చేసుకుని తినేసేయి అని చెప్పేసి అంటాడు అనమాట. ఎందుకంటే ఆయన దేవుని కుమారుడు అని తెలుసు, ఆయనకి చాలా శక్తి ఉందని తెలుసు, అన్నీ తెలిసే శోధనని ఇవ్వడం జరుగుతుంది. ఇదే శోధన మనం ఆదాము అవ్వల దగ్గరికి వెళ్తే అవ్వ కూడా ఇలాగే శోధించబడింది. ఎందుకంటే ఏదెను వనంలో ఒక పండు ఉంటదన్నమాట. అది చాలా చూపునకు రమ్యంగా ఉందంట, తింటే బాగుంటది అనిపిస్తుందంట. అందుకని అపవాది వచ్చి ఆ చూపునికి రమ్యంగా ఉన్న పండు మీరు తినండి, తింటే మీరు కూడా దేవుళ్ళలాగా అయిపోతారు అని చెప్తాడనమాట. ఇలాగే యేసు ప్రభువును కూడా నీకు ఆకలిగా ఉంది, నీకు పవర్ ఉంది, ఈ రాళ్లను రొట్టెలగినట్లుగా ఆజ్ఞాపించి తినేసే అని చెప్పడం జరుగుతుంది. అక్కడ అవ్వ అయితే ఆ పాపంలో పడిపోయింది. ఆ టెంప్టేషన్లో పడిపోయి ఏం చేసిందండి? తినేసింది. తినేసి ఈ లోకానికి ఏం తెచ్చింది? మరణాన్ని తెచ్చింది. మరణం అంటే జీవించు నరుడంట జీవాత్మను ఊదాడు దేవుడు. జీవాత్మను ఊదినప్పుడు ఏమయ్యాడు నరుడు? జీవాత్మ అంటే జీవించడం మొదలుపెట్టాడు. జీవించడం మొదలుపెట్టిందంటే అది ఎందులో జీవించాడంటేనండి, శారీరకంగా ప్రాణం కాదు. అక్కడ దేవుడు ప్రాణం ఆల్రెడీ ఇచ్చాడు అతనికి. కానీ అక్కడ జీవాత్మ అంటే తన ఆత్మని, జీవించే ఆత్మ ఏంటి?
దేవుని ఆత్మ, హోలీ స్పిరిట్ అంటే కదా, పరిశుద్ధాత్మను అక్కడ ఊది జీవాన్ని పోసాడనమాట. ఎప్పుడైతే ఆ జీవాన్ని కోల్పోయాడో ఆత్మ చనిపోయింది. ఆత్మ చనిపోయినప్పుడు ఈ మనిషి ఏం చేశాడో నరకానికి పాత్రుడు అయిపోయాడు అనమాట. భూమి మీద తోసివేయబడ్డాడు. ఎప్పుడైతే తోసివేయబడ్డాడంటే ఈ పరమ ఆదాము ఈయన ఎందుకు పుట్టాడు ఈ భూమి మీద? మనకి నూతన జీవాన్ని ఇవ్వడానికి పుట్టాడు, నూతన జీవాత్మని ఇవ్వడానికి పుట్టాడు. ఆయన పుట్టుకలోనే ఈ క్రిస్మస్ అనేది మనము ఊరికే ఒక టోకెన్గా పలానా రోజున జరుపుకుంటున్నాం, కానీ ఆయన భూమి మీద జన్మించాడండి. క్రీస్తు శకం ఉంది, క్రీస్తు పూర్వం ఉంది. అంటే క్రీస్తు పుట్టడం అనేది నిజం. నీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, నువ్వు ఎప్పుడు పుట్టావంటే క్రీస్తు శకం పలానా సంవత్సరంలో పలానా తేదీన పుట్టావు. అంటే క్రీస్తు పుట్టిన తర్వాత నేను ఈటి సంవత్సరాలకు పుట్టాను అని నువ్వు చెప్తున్నావు. అంటే ఆయన పుట్టుక నిజం నీలోనే, నీ యొక్క పుట్టుక దినంలోనే ఆయన పుట్టిన దినం కూడా నువ్వు చెప్తున్నావు అనమాట. ఆయన పుట్టిన దినాన్ని మనం స్మరించుకుంటూ నేను చెప్పేది ఏంటంటే, ఆయన ఎక్కడో ఉండి నిన్ను శోధనలో పడేయలేదు, నీ కోసం పుట్టాడు, నీ కోసం ఈ భూమి మీద పుట్టాడు, నీ కోసం ఈ భూమి మీద పుట్టి తను చనిపోయి తను మరణించి నీకు మళ్ళీ తిరిగి జీవాత్మని ఇచ్చాడు. అందుకే పెంతెకొస్తు దినాన పరిశుద్ధాత్మని ఆయన శిష్యుల మీద కుమ్మరించడం జరిగింది. ఆయన మరణం తర్వాతే ఇది జరిగింది. అందుకే యెరూషలేములోనికి వెళ్ళి ప్రార్థన చేయడం మొదలు పెడితే మీ మీద పరిశుద్ధాత్మ దిగుతుంది అని చెప్పాడు. ఎందుకంటే పరిశుద్ధాత్మ ఆదరణకర్త. నేను పైకి వెళ్ళకపోతే పరిశుద్ధాత్మ, అంటే నేను చనిపోకపోతే మీకు పరిశుద్ధాత్మ రాదన్నాడు. మనకు పరిశుద్ధాత్మ ఇచ్చే ఆదరణ ఇవ్వడానికి, స్వస్థతనివ్వడానికి, జీవాన్ని ఇవ్వడానికి, నరకానికి పోయే మనల్ని పరలోకానికి తీసుకెళ్ళడానికి ఆయన పుట్టాడండి భూమి మీద. ఆయన పుట్టుక రహస్యం అదే. ఎంతో పరిశుద్ధంగా, ఎంతో పరిశుద్ధంగా. ఎందుకంటే ఆయనలో ఏ తప్పు లేదు. ఆయన పుట్టిన దినం నుంచి చనిపోయే దినం వరకు ఆయనలో ఏ తప్పు లేదు. అందుకే యేసు ప్రభువుని నమ్ముకుని మనం రక్షణ పొందుదాం. పాతకాలంలో ఏంటంటే ఈ గొర్రెల కోడల రక్తంతో పాప పరిహారార్థం అవన్నీ కూడా చేస్తూ ఉండేవాళ్ళు, అలాంటి బలి ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు యేసు ప్రభు రక్తంలో మన పాపాలన్నిటికీ పరిహారం అయిందండి. ఎందుకంటే ఒక సొంత తల్లి ఎంత రక్షిద్దాం పిల్లలని తన ప్రాణం పెట్టినా కూడా ఆమె రక్తంతో కూడా వాళ్ళ పిల్లలకి విమోచన కలగదు, పరలోకం వెళ్ళరు. కానీ యేసు ప్రభు పరిశుద్ధుడు కదా. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఏదో ఒక తప్పు చేసే ఉంటాం. ఎందుకంటే మన రక్తంతో ఎవరికి విమోచన దొరకదు. కానీ యేసు ప్రభు పరిశుద్ధ రక్తంతో తప్పనిసరిగా విమోచన దొరుకుతుంది. యేసు ప్రభు పరిశుద్ధ రక్తంలో మన పాపాలన్నిటికీ పరిహారం ఉంది. మన అన్ని పాపాలు క్షమించబడతాయి, అన్ని రోగాలు కుదిరిపోతాయి, ఎంతో మరణించినోడు కూడా లెగిశారు. అందుకని యేసు ప్రభు రక్తంతో కడగబడి మనం పరలోకానికి వెళ్ళే దారి చూసుకోవాలి. కానీ ఇంకా ఈ లోకంలో ఈ లోకపు ఆచారాలతో దేవుని మెప్పించాలనుకోవడం చాలా వ్యర్థమైన ప్రయత్నం.
అందుకే మీరంతా కూడా యేసు పరిశుద్ధ నామంలో రక్షణ పొందండి. చిన్న ప్రార్థన అండి, చిన్న ప్రార్థన. ఒక్క బైబిల్లో ఒక్క అధ్యాయం రోజు చదివినా చాలు. చదువుకొని విశ్వాసంతో ప్రార్థన చేసుకుంటే తప్పనిసరిగా యేసయ్య మనల్ని పరలోకానికి చేరుస్తాడు. ఈ లోకాన్ని కూడా అంతం అయిపోబోతుంది, లోకం నశించిపోబోతుంది. ఎప్పుడూ అక్రమం విస్తరించినప్పుడు ఎప్పుడూ కూడా ఏదో ఒక పరిహారం ఉంటుంది. అలాగే ఈ లోకంలో అక్రమం చాలా విస్తరించిపోయింది, ఎక్కడా కూడా న్యాయము లేదు, యథార్థవంతులకి ఏ మేలు జరగటం లేదు. అవినీతి పరులు అక్రమార్కులకు మాత్రమే విడుదల విమోచన ఉంది. అందుకే మీరు ఏం చేయాలండి, యేసు ప్రభువుని రక్షణ, యేసు ప్రభువుని నమ్ముకుని ప్రార్థన చేసుకుని విమోచన కోసం దేవుణ్ణి అడగాలి. యేసయ్య తప్పనిసరిగా పరలోకం చేస్తారు. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 14వ వచనంలో ఉన్నట్లు, ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత ఏడవబడి మరులు కొల్పబడిన వాడే శోధింపబడును. ఈ వాక్యం ప్రకారం అయితే మనలో ఉండే దురాశ వాటి వల్లనే మనం శోధింపబడుతున్నట్టుగా చెప్పబడుతుంది. శోధనలో కంటే ఏంటంటే, దీనికి మీకు ఎగ్జాంపుల్ ఏం చెప్తానంటే, ఆదాము అవ్వల శోధన. అవ్వ ఎలా శోధించబడింది? ఆ యొక్క పండు చూపులకు రమ్యంగా ఉందంట, తినాలనిపిస్తుందంట, ఎంతో మంచిగా తను అనుకుంది. కానీ ఇదంతా ఎలా వచ్చింది? అపవాది ద్వారా వచ్చింది. అపవాది ఏం చెప్పాడు వచ్చి, ఒకటి, ఇది తిన్న రోజున మీరు చావనే చావరు కానీ దేవునిలాగా అయిపోతారు అని చెప్పాడు. అంటే ఆమె ఏమని అనుకుంది? ఒక గర్వం, ఒక జీవపు డంబంలో పడిపోయింది, దేవుళ్ళలాగా అయిపోతామంట అని. ఇంకొకటి ఏంటంటే, ఇది దేవుడు తినవద్దు అన్నాడు అని చెబితే ఇది నిజమా అని అడిగాడు అపవాది. ఇది నిజమా అంటే నిజమే అంటే పోయేది, కానీ తను ఏం చేసింది? అవిశ్వాసంలో పడిపోయింది. అంటే విశ్వాసం లేకుండా శోధించబడింది. ఇంకొకటి ఏంటంటే, అది రమ్యంగా రుచిగా ఉంటుంది అని ఆశించింది. అంటే శరీరాశకు కూడా లోనైపోయింది, జీవపు డంబానికి లోనైపోయింది, శరీరాశకు లోబడిపోయింది, విశ్వాసాన్ని కోల్పోయింది, నేత్రాశకు కూడా లోబడిపోయింది. ఎందుకంటే అది రమ్యంగా కనిపించింది. అంటే మన దురాశలు ఎలా నుంచి వస్తాయంటే శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము ఇవన్నీ కూడా మనలో నుంచే వస్తాయి. వీటన్నిటికీ గురైన వాడి గురించి దేవుడు ఏం చెప్తున్నాడు? ఈ లోక స్నేహము దేవునితో వైరం అని నీవు ఎరుగవా? ఈ లోక స్నేహం చేసేవాడు దేవునికి విరోధమైన పాపం చేస్తున్నాడు అని అంటారు. ఇప్పుడు ఈ మూడు విషయాల్లో, ఇదే విషయాల్లో యేసు ప్రభువుని తీసుకుంటే ఆయనకు కూడా శోధన వచ్చింది, అపవాది ద్వారానే వచ్చింది. ఇలాంటి శోధనలో ఆయన పడ్డాడా? పడలేదు. అవ్వ జయించలేకపోయింది, కానీ యేసు ప్రభు జయించాడండి. ఎలా జయించాడు? ఇక్కడే ఉందండి. ఆయన ఏమన్నాడంటే, మనుష్యుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాడు.
అపవాదికి కూడా వాక్యం తెలుసు, కానీ వాక్యంతోనే జయించాడు. మరి మీరు ఎంత బైబిల్ చదివితే అంత మంచిది, ఎంత వాక్యాన్ని మీలో ఉంచుకుంటే అంత మంచిది. అప్పుడు శోధన జయించడానికి వాక్యం అనే ఖడ్గం, వాక్య ఖడ్గముతో అపవాదిని ఎదిరించమని ఉంటుంది కదా, ఈ వాక్య ఖడ్గంతో అపవాదిని ఎదిరించి మనం శోధనని తప్పించుకోవచ్చు. ఇంకొక శోధనలో ఎలా పడిపోయింది ఈమె? అవిశ్వాసం అయిపోయింది, విశ్వాసం లేదు. ఇది నిజమా అంటే నిజము కాదేమో, దేవుడు తప్పు చెప్పాడేమో అనుకుంది. దేవుడు తప్పు చెప్పలేదండి. మీరు చావనే చావరు అని అపవాది చెప్పినట్లుగా వాళ్ళు నిజంగానే శారీరకంగా చనిపోలేదు, కానీ ఆత్మీయంగా చనిపోయారు. ఈ ఆత్మీయంగా చనిపోవడం అంటే ఏంటో చెప్తాను. ఏంటంటే దేవుడంట ఆదాము అవ్వలు చేసినప్పుడు వారిలో ఏం చేశాడు? జీవాత్మను ఊదాడు. ఈ జీవాత్మను ఊదినప్పుడు నరుడు జీవించు ప్రాణి అయ్యాడంట. ఈ జీవాత్మను కోల్పోయాడండి, శరీరం కాదు. జీవాత్మను కోల్పోయేసరికి వారి మీద ఉన్న మహిమ వస్త్రాలు వెలుగు అంతా పోయి, మహిమ పోయి, వాళ్ళు జీవాత్మ ఉన్న వాళ్ళు నివసించే ఏదెను వనంలో ఉండడానికి అనర్హులైపోయి తోసివేయబడ్డారు. అందుకే చెప్తున్నాను, మీరు ఏం చేయాలంటే రండి, శోధనని జయించాలంటే విశ్వాసం అనే డాలు పట్టుకోవాలంటే. విశ్వాసం అనే డాలుతో అపవాది యొక్క అగ్ని బాణాలన్నీ ఆర్పడానికి మనము శక్తిమంతులం అవ్వాలంట. అందుకే అపవాది ఎన్నో ఇలాంటి అగ్నిబాణాలు ఎన్నో, మన అగ్నిబాణం ఎందుకు వస్తుంది? మనల్ని కాల్చేయడానికి వస్తుంది. మన జీవితాన్ని, మన ఆత్మీయ జీవితాన్ని, మన శారీరకంగా ఆత్మలో అన్ని విషయాల్లో మన ఓటమి మన జీవితాన్ని కాల్చివేయడానికి వేసే వాటిని ఎలాగా విశ్వాసంతో, విశ్వాసం అనే డాలు పట్టుకోవాలి. అందుకనే ఇక్కడ యేసు ప్రభు వాక్యంతోనే దాన్ని ఎదురు తిరగడం జరిగింది, విశ్వాసముతో. అంటే 40 దిన ఉపవాస ప్రార్థన నుండి ఆకలి కొంటే నేనేం చనిపోను, కానీ నా దేవుడు జీవించు ఆత్మ ఆయన బ్రతికిస్తాడు అనుకున్నాడు. ఈ జీవాత్మ ఎలా వచ్చిందంటే యేసు ప్రభువే చెప్తాడు, మీరు కలవరపడద్దు, నేను చనిపోతేనే కానీ పరిశుద్ధాత్మ మీ దగ్గరికి రాడు, నేను పైకి వెళ్ళి పరిశుద్ధాత్మను మీ మీదకి పంపుతాను. ఆ విధంగానే యేసు ప్రభు ఏం చేశాడంటే వీళ్ళ శిష్యులకు వెళ్ళి మీరు యెరూషలేములో ప్రార్థన చేయండి అని ఆయన చనిపోయాక తిరిగి లేచినప్పుడు పైకి వెళ్ళిపోతూ ఆకాశంలోనికి కొనిపోబడుతూ చెప్పాడు అనమాట. అలాగే వాళ్ళు వెళ్ళి అలాగే ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ కుమ్మరించబడినప్పుడు వాళ్ళు అనేకమైన పరిశుద్ధ వరాలతో నింపబడి 5,000 మంది ఒక్కరోజే రక్షణలోనికి తీసుకొచ్చారు. ఇటువంటి జీవాత్మ పరిశుద్ధాత్మతో మన నింపబడినప్పుడు ఆత్మ అనే ఖడ్గము, వాక్య ఖడ్గముతో ఈ సైతాను శోధనలు మనము జయించగలుగుతాం. 1 కొరింథీ అధ్యాయం 13:10 ఏముంటుందంటే శోధనను జయించిన వాడు ధన్యుడు అని ఉంటుంది. మనము దేవునిలో ధన్యులం అవ్వాలంటే, పరలోకం చేరాలంటే అన్ని శోధనలు జయించి వెళ్ళాలండి. దేవుని యొక్క జీవ కిరీటాన్ని పొందాలంటే బలా నమ్మకమైన మంచిదాసుడా అని దేవుడు మనల్ని ఆ పరలోకంలో హెచ్చించాలి అంటే మనం ప్రతి శోధనని జయించాలి. జయించాలంటే ఏముండాలి? ఇప్పుడే చెప్పాను కదా, వాక్యం అనే ఆత్మ ఖడ్గం ఉండాలి, మరి విశ్వాసం అనే డాలు ఉండాలి. ఇవి రెండూ లేక చనిపోయిన ఆదామును రక్షించడానికి యేసయ్య ఈ భూమి మీద నరావతారంగా పుట్టి ఈ శోధన జయించాడు. మనం ఏమనుకుంటాం, యేసు ప్రభు ఎక్కడో ఉన్నాడు, శోధనలన్నీ మనకే వస్తున్నాయని ఒకసారి శోధనలు ఎక్కువైతే ఆయాసపడతా ఉంటాం. ఇదే పరిస్థితిలో యోబు ఉన్నాడండి. యోబు ఏమన్నా ఆయాసపడ్డాడా? యోబు భార్య వచ్చి కూడా దేవుణ్ణి దూషించి చావు, చనిపో, ఇంకా బ్రతుకుతావేంటి అన్నా కూడా మనము దేవుని ద్వారా ఎన్నో మేళ్ళు అనుభవించాం, కీడు అనుభవించ తగమా అని ఒక్క మాటతో ఆమె యొక్క శోధనని జయించి ఆయన రెండింతల ఆశీర్వాదాన్ని పొందాడు. శోధన జయించిన వాడు ఎప్పుడు కూడా ధన్యుడే. అతనికి రెండింతల ఆశీర్వాదం ఈ భూమి మీద కాకుండా పరలోకంలో కూడా రెండింతల ఆశీర్వాదం దేవుడు మనకిస్తాడు. భక్తుడు పాడినట్లుగా శోధనలను జయించినచో నీవు భాగ్యవంతుడువు, జీవ కిరీటం పొందువేళ ఎంతో సంతోషం కదా. అందుకని శోధన జయించడానికే చూడాలి కానండి, పడిపోయి వేదన పడి డిప్రెషన్లో పడిపోయి మనం మన దేవుని నామానికి మనం ఎప్పుడూ కూడా చెడ్డ పేరు తేకూడదు. సరే, రెండో విషయానికి వస్తే గర్వం. ఈ గర్వం ఏంటి? నువ్వు దేవుళ్ళలాగా అయిపోతావు. మరి సైతాన్ కూడా అదే గర్వంతోనే పడిపోయాడు కదండి. దేవుళ్ళలాగా అయిపోదాం అనుకుని పడిపోయి ఆ దేవుళ్ళలాగా అయిపోదాం అనేదే పెద్ద శోధన. ఎందుకంటే ఈ గర్వం అనేది మహాపాపం అండి. ఇంకా ఏ పాపమైనానండి మన శరీరానికో దేనికో వస్తుంది, కానీ గర్వం అనేది పరలోకమున్న దేవుడి నుంచి మనల్ని పూర్తిగా వేరు చేసేస్తుంది. గర్వం ఎప్పుడూ రాకూడదు. ఈ యొక్క గర్వంలో ఆమె పడిపోయింది, దేవుడిలాగా అయిపోతాం అనుకుంది. కానీ ఇలాంటి మనిషి ఒకడు ఉన్నాడండి, నిమ్రోద్ అని. ఆయన ఏం చేశాడంటే ఆకాశం వరకు ఒక టవర్ నిర్మించాడు, ఒక గోపురం. ఏంటి అలా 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 గోపురం నిర్మించుకుంటా దేవుడి దగ్గరికి వెళ్ళిపోదాం అని అనమాట. అప్పుడు దేవుడు పైనుంచి దిగి ఆ యొక్క గర్వాన్ని అణిచేయడం జరుగుతుంది. ఆ టవర్ను పడేశాడు. ఆ గోపురాన్ని పడేయడమే కాకుండా ఇంకా వాళ్ళ భాష కూడా మార్చేసి అందరినీ చెల్లా చెదురు చేసేయడం జరుగుతుంది. గర్వం అనేది మహాపాపం. నిమ్రోద్ అలాగే నాశనం అయిపోయాడు. అదే ఈ విషయానికి వస్తే యేసు ప్రభువు కూడా గర్వం అనే శోధన సైతాన్ని తెచ్చాడు. ఏమన్నాడు? ఈ లోకరాజ్యాలన్నీ నీకు ఇచ్చేస్తాను, ఈ లోకరాజ్యాలన్నీ నీవే అంటే ఆయన ఏమన్నా ఒప్పుకున్నాడా? లేదు. మన ప్రభు అయిన యేసుకు తప్పితే ఇంకెవరికి మ్రొక్కకూడదు, నేను నీకు మ్రొక్కను, ఈ లోకరాజ్యాలు ఇచ్చినా కూడా నేను మొక్కను అన్నాడు. ఎందుకంటే అంత ఘాటుగా సైతాన్ని చెప్పగలిగాడు. ఆదాముది అసలు ఈ లోకరాజ్యం అంతా ఆదాముది. ఇక్కడ ఫలించండి, మీరు అభివృద్ధి చెందండి, మీకు ప్రతి జీవి మీద అధికారం ఇచ్చాను, భూమి మీద అధికారం ఇచ్చానని దేవుడు చెప్పినప్పుడు ఆదాము అవ్వలు ఏం చేశారమ్మా? అధికారాన్ని పోగొట్టుకున్నారు. వాళ్ళు ఎవరికి పోగొట్టుకున్నారంటే సైతానికి ఇచ్చేసాడు. సైతానిదే. అప్పుడు ఇంకా యేసు ప్రభు మరణం కాలేదు, అది సైతాన్ అధికారాన్ని ఇస్తానంటే అప్పుడు ఏమన్నాడు, తీసుకున్నాడా? ఈ లోకంలో మీకు కూడా చాలా శోధనలు వస్తుంటాయండి. ఇంకా కొంచెం లంచం తీసుకోవడం, లేదంటే ఇంకొంచెం అక్రమంగా ప్రవర్తించడం, ఇంకొంచెం అవినీతి పనులు చేయడం, ఇలాంటి శోధనలు ఎన్నో మర్లు కొలుపుతూ ఉంటాడు సైతాను. గర్వం కూడా, నీకున్న డబ్బు, నీకున్న ఆస్తో, నీకున్న కులమో, నీకున్న పరపతో, నీకున్న చుట్టూ ఉన్న జనాంగమో ఏదో ఒకటి ఇది సైతాను కల్పిస్తూ ఉంటాడు. కానీ వాటన్నిటిని బట్టి నువ్వు అతిశయించి దేవుడి నామాన్ని మర్చిపోతే, దేవుణ్ణి మహింపరచపోతే, ఎవరైతే భూమి మీద నన్ను మహింపరచరో పరలోకంలో నేను అతను ఒప్పుకోనన్నాడు. అందుకనే ఈ గర్వము దేవుడు రెండు వీటిల్లో మన రెండు పడవల మీద మనం వెళ్ళలేం కదా, మునిగిపోతామని బైబిల్లో ఉన్నట్టుగా మనం ఈ లోకాన్ని దేవుణ్ణి కూడా సాటిస్ఫై చేయలేం. గర్వం అనేది మనకు అనవసరం. ఈ లోకంలో జీవపుడమో అవసరం, ఇంత గొప్పతనం అనవసరం. ఎంతో మంది నిన్ను ఇన్సల్ట్ చేయొచ్చు, అవమానం చేయొచ్చు, కానీ తొదక గెలిచేది మన యేసయ్యే. ఈ లోకపు పర్వతాలన్నిటికంటే సీయోను పర్వతం ఎత్తుగా ఎత్తబడుతుంది. అంటే ఎప్పుడు దేవుని రాకడలో యేసయ్య వచ్చినప్పుడు మన యొక్క తలలు ఎత్తబడతాయి. జీవపుడంబం అనేది కూడా ఇంకో శోధనండి. ఇక్కడ సైతాన్ వచ్చి యేసు ప్రభుని ఏమంటాడంటే, నువ్వు కొండ మీద నుంచి దూకితే నీ కాలుకి రాయి తగలకుండా కాపాడుతానన్న వాక్య ప్రకారము నిన్ను దేవుడు కాపాడుతాడు, దూకేసే అని చెప్తాడనమాట. అక్కడ యేసు ప్రభు ఇది కూడా వాక్యంతోనే జయించాడు. ఎలా జయించాడంటే, నీ దేవుడు నీ ప్రభువుని నీవు శోధించకూడదు, అలవమానుల పనులు చేస్తూ రక్షించమని అడగకూడదని క్లియర్గా చెప్పి ఈ శోధన కూడా వాక్యంతోనే జయించాడండి. అందుకే యేసు ప్రభు ఏమంటాడంటే, వాక్యంతో నింపబడి వాక్యంతో జయించాలి. అంతేకాకుండా ప్రార్థనలో కూడా ఈ యొక్క శోధనలు జయించాలి. ఎలా ప్రార్థించాలంటే, పరలోక ప్రార్థనలో ఏం చెప్పాడు? మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుల నుంచి విడిపించు అని చెప్పేసి ప్రార్థన చేయమన్నాడు. అంటే అపవాది అగ్నిబాణాల నుంచి విడిపించు అని చెప్పేసి దేవునికి ప్రార్థన చేయాలి. వాక్యంతో నింపబడితే తప్పనిసరిగా మనం ఈ శోధనల్ని జయిస్తాం. మరి ఏలియా ఉన్నాడు, మహా అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యకార్యాలు చేశాడు, ఆకాశం నుండి అగ్ని దింపాడు, ఎంతోమందో బయలు ప్రవక్తలు అందరినీ చంపించాడు. ఇంత గొప్ప సూరకార్యం చేసినా కూడా ఏలియా ఏం చేసేసాడు? భయపడిపోయాడు. ఒక్క మాట యెజెబెల్ నుంచి అనగానే భయపడిపోయాడు. అందుకే విశ్వాసం అనే డాలు కూడా మనకు ఉండాలి. అక్కడ యెజెబెల్ ఒక మాట, ఇదిగో నిన్ను చంపేస్తాను అన్నప్పుడు ఈయన కూడా విశ్వాసంతో నా దేవుడు సజీవుడు, నేను చనిపోను అని చెప్పేసి ఒక మాట ఆయన అంటే పోయేది. కానీ భయపడి పారిపోయాడు. ఎంతవరకు పారిపోయాడు? నేను చనిపోతాను, నాకు ఇంకా మరణమే శరణం అన్నట్లుగా దేవునితో మాట్లాడితే అప్పుడు దేవుడు ఏం చేశాడు? ఇంత గొప్ప ప్రవక్త, ఇంత దేవుని ప్రవక్త ఇలా అడుగుతున్నాడు అని చెప్పేసి ఎత్తుకున్నాడు, దేవుడు తీసుకెళ్ళిపోయాడు. కానీ ఒక భక్తుడు రాసిన పుస్తకంలో చదివినప్పుడు నాకు తెలిసింది ఏంటంటే, ఏలియా ఇప్పటి వరకు కూడా ఎంతో రీపెంట్ అవుతున్నాడు, ఎంతో పశ్చాత్తాపడుతున్నాడు. అయ్యో దేవుడి కోసం నిలబడలేదు, నేను చనిపోలేదని ఇంకా రీపెంట్ అవుతా ఇంకా పశ్చాత్తాపడుతున్నాడు. కాబట్టి కొంతమంది చెప్పడం ఏంటంటే ప్రకటన గ్రంథంలోన ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరు పైనుంచి కిందకు వచ్చి దేవుని నామాన్ని ప్రకటించి 3 రోజులు యెరూషలేము వీధిలో అనేక అద్భుతాలు ఆశ్చర్యక్రియలు జరిగించిన వారిలో అప్పుడు చనిపోతాడనమాట. ఈ యొక్క భూమి మీద ఉన్న ఆక్రమార్కులంతా కూడా ఆయన చంపేసినప్పుడు మళ్ళీ తిరిగి వాళ్ళు పైకి లేపబడతారు. అతనిలో ఆ ఏలియా కూడా ఉన్నాడు. అంటే మనం యుగ యుగాలు బాధపడుతున్నాడు ఏలియా. ఎందుకని? ఒక్క చిన్న శోధన, ఒక్క విశ్వాసం లేని చిన్న శోధనతో ఆయన యుగ యుగాలు బాధపడాల్సి వచ్చింది. అందుకే శోధనని జయించిన వాడు ధన్యుడు. కొన్ని శోధనలు ఇలాగే ఇందాక యోబు గురించి చెప్పాను కదండి, దేవుడి నుంచి వస్తాయి. కానీ దేవుడంట మనము సహించగలిగిన దానికంటే ఎక్కువగా శోధించడంట. 1 కొరింథీ 10వ అధ్యాయం 13వ వచనంలో ఉన్నట్లు దేవుడు మనము సహించగలిగిన దానికంటే ఎక్కువగా శోధించడు. శోధన నుండి తప్పించుకొనడానికి మార్గము ఆయనే చూపిస్తాడు. అందుకని ఎప్పుడు కూడా శోధనలు వచ్చినప్పుడు దేవుడి దయ వైపే తిరగాలి, కానీ భయపడిపోయి పారిపోయి ఎలాగా ఏలియాగా మనం ఏలియా చేసినట్టుగా భయపడిపోయి పారిపోయి ఏలియా చేసినట్లుగా మనము చేయకూడదు. కొన్ని శోధనలు ఏంటంటే మారు మనసు కోసం వస్తాయి. దావీదు అనే ఆయన ఇలాగే శోధింపబడ్డాడు. అప్పుడు దావీదుకు వచ్చిన గర్వం వల్ల ఏం చేశాడంటే కాల్బలాన్ని లెక్కించమన్నాడు. లెక్కించమన్నప్పుడు సైన్యాధిపతి అయిన యోవాబు కూడా ఎంతో హెచ్చరిక చేస్తాడు. కానీ వినిపించుకోకుండా కాల్బలాన్ని లెక్కించమన్నప్పుడు అప్పుడు దేవుడి దగ్గర నుంచి ఒక దూత వచ్చి అతన్ని శిక్షించడానికి ఖడ్గం ఎత్తినప్పుడు అప్పుడు అతను ఏం చేస్తాడంటే మారు మనసు పొందుతాడనమాట. దైవ చిత్తానుసారమైన దుఃఖం అంట మారు మనసుని కలిగిస్తుందట. మారు మనసు పొంది పశ్చాత్తాపపడి అప్పుడు దేవుని ఉగ్రత నుంచి తప్పించబడతాడు. అసలు చిన్నప్పుడు బాలుడిగా ఉన్నప్పుడు అతను ఎంత విశ్వాసం అండి. సౌలు ఇచ్చిన రాజు ఇచ్చిన కవచాన్ని కూడా వేసుకోకుండా నాకు ఏమి వద్దని చిన్న గులకరాళ్ళు తీసుకెళ్ళిపోయి గొల్యాతుని కొట్టి చంపేశాడు. కానీ పెద్దవాడయ్యి అంతమంది సైన్యము అన్నీ వచ్చాక ఏమైపోయింది అతని విశ్వాసం? కాల్బలమా? దేవుడు ఏంటంటే నరుల కాలిసత్తువు ఎందు ఆయన ఆనందించు దేవుడు కాదు, బలము నాదే అన్నాడు దేవుడు. మరి అలాంటి బలము ఆయనదే. ఒకవేళ తక్కువ మంది నరులున్నా కూడా నన్ను రక్షించగలరు. యెరికో గోడలు ఎలా కూల్చారండి? కేవలం విశ్వాసం. దేవుడు చెప్పాడు కాబట్టి ఆ యెరికో గోడల చుట్టూ తిరుగుతూ బోర్ల ధ్వని చేసుకుంటూ యెరికో గోడలు కూల్చారు. గిద్యోను అంత పెద్ద యుద్ధాన్ని ఎలా గెలిచాడు? కేవలము కొన్ని దివిటీలు, ఒక బోర్లు, మళ్ళీ కుండలు, ఈ యొక్క చిన్న చిన్న సామాగ్రితో పెద్ద సైన్యాన్ని గెలిచాడు. అంతే కదా, విశ్వాసంతో దేవునికి ఏదైనా సాధ్యం అనుకుంటే మనం ఎంత పెద్ద శోధనైనా, ఎంత భయంకరమైన శోధన మన ఎందురున్నా గెలుస్తాం. అంతేగాని మనకు కాలుసత్తు ఉందా, మనకు బలం ఉందా, మనకు డబ్బులు ఉన్నాయా, మనకి ఆ పరపతి ఉందా అనుకుంటే మనం గెలిచే అవకాశము లేదు. అందుకే యాకోబు పత్రిక 4:7 ఉన్నట్టు, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుడికి లోబడాలి, దేవుడు చెప్పింది వినాలి, ప్రార్థన చేసుకోవాలి, బైబిల్ చదువుకోవాలి. అంతేకాకుండా అపవాదిని ఎదిరిస్తే వాడు పారిపోతాడంట. ధైర్యంగా ఉండాలి. శోధనలో కుంగిపోతే నువ్వు చేతకాని వాడు అయిపోతావంట. నువ్వు చేతకాని తనంతో బాధపడకూడదు. అపవాదిని ఎదిరించి ఒక జయశాలిగా నువ్వు నిలబడాలి. మరి హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో ఉండే జయశాలులంతా కూడా వాళ్ళ శోధనలు రాలేదా? వాళ్ళు ఎన్నో శోధనలు ఎదుర్కొన్నారు, కానీ వాళ్ళు ప్రతి శోధనని జయించారు, జయశాలులుగా నిలబడ్డారు. కొన్ని శోధనలు మనం ఆ పరిస్థితుల్లో నుంచి పక్కకు వచ్చేయాలి. యోసేపు ఏం చేశాడు? పాపాన్ని ఎదిరిస్తానని నిలబడ్డాడా? కాదు, పారిపోయాడు. కొన్ని ఈ యొక్క ఇలాంటి పాపాల నుంచి పారిపోవాలి. ఫోన్లో ఈ లైంగిక పాపాలన్నీ చూసుకుంటూ నువ్వు శోధనని తప్పించుకుంటాననుకోవడం అవివేకం. అలాగే మంచి స్నేహాలన్నీ లేకుండా చెడ్డ స్నేహాలు చేసుకుంటూ వాళ్ళ మధ్యలో ఉంటా, నేను వాళ్ళని రక్షిస్తాను అనుకోవడం అసాధ్యం. నువ్వు ప్రక్కకు వచ్చి వారి గురించి ప్రార్థన చేయి, వాళ్ళు తప్పనిసరిగా రక్షణ పొందుతారు. అంతేగాని వాళ్ళతో అన్ని చోట్లకి తిరుగుతూ వాళ్ళని ఏదో రక్షిస్తానని అనుకోకు, శోధన చేయిస్తానని అనుకోకు. యోసేపు పారిపోయాడు. జైల్లోకి వెళ్ళిపోయినా కూడా ఆ వస్త్రాన్ని మాత్రం వదిలేసి పారిపోయాడు. అలాగే జైల్లో నుంచి ఆయన బయటకు వచ్చినప్పుడు ఏమయ్యాడు యోసేపు? రాజు అంతటి రాజులాగా ఆ యొక్క ఐగుప్తునంతా పరిపాలించడమే కాకుండా ఈ భూమి మీదకి వచ్చే కరువు నుంచి ఈ భూమి అంతటిని కాపాడి తన కుటుంబాన్ని కూడా రక్షించుకున్నాడు, కాపాడుకున్నాడు. అందుకనే మనం విశ్వాసంతో రహాబు అనే వేశ్య ఏం చేసింది? యెరికో పట్టణం కూలిపోద్ది, అందరినీ చంపేయమన్నాడు దేవుడు, ఎవరిని వదిలిపెట్టద్దన్నాడు. కానీ రహాబు అనే వేశ్య తన్ని తన ఇంటి వారిని రక్షించుకుందా? ఎందుకంటే విశ్వాసం అండి. విశ్వాసంతో తప్పించుకోవాలి మనం. మన జీవితం ఎన్నో తుఫాన్లకి ఒడిదుడుకులకి లోనవుతుంది, కానీ మనం ధైర్యంతో గుండె నిబ్బరంతో దేవుడు నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు జయించిన వాడు, జయశాలి అని మనం కూడా జయశాలిగా నడవాలి. 1 పేతురు 1:7 ఏముంటుందంటే, నశించిపోవచ్చున్న సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమగునప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. కాబట్టి మీరు నానా విధమైన శోధనలో పడినప్పుడు కొంచెం కాలం మీకు దుఃఖం కలుగుతున్నది, కానీ ఆయన అంటే యేసుప్రభు ప్రత్యక్షమగినప్పుడు అది మీకు మహిమయు ఘనతయు కలుగుటకు కారణమవుతుందంట. అందుకని శోధనలు రాకూడదు, నా జీవితం బాగుండాలి, యేసు ప్రభువులకు వస్తే శోధనలే రావు, కష్టాలు రావు అలా అనుకోవద్దండి. ఎన్నో కష్టాలు వస్తాయి, కానీ నీతిమంతుడంట 7 మార్లు పడినా కూడా తిరిగి లెగుస్తాడంట. అవినీతిమంతుడు ఒకసారి పడితే అతడు నరకానికి వెళ్ళిపోవడం జరుగుతుంది. అందుకని మనం ఎన్ని శోధనలు, ఎన్ని టెంప్టేషన్స్, ఎన్ని ఆశలు ఉన్నా కూడా ఇప్పుడు గలతీ పత్రికలో 5వ అధ్యాయంలో ఉన్నట్టు ఆశా నిగ్రహం కూడా ఆత్మ ఫలమే. ఆత్మను, పరిశుద్ధాత్మను మనం కోరుకోవాలి, ప్రార్థించాలి, విశ్వసించాలి, బైబిల్ చదవాలి, పరిశుద్ధాత్మను కోరుకోవాలండి. పరిశుద్ధాత్మ మా మీదకి రా. మీరు నానా విధమైన శోధనలో పడినప్పుడు అగ్ని వంటి ఈ శ్రమలు ఏమున్నాయని వింతపడద్దు, ఆశ్చర్యపడద్దు. ఈ విషయాన్ని దేవదూతలు కూడా తొంగి చూస్తున్నారట. మీరు ఎలా జయిస్తారు, ఎలా దేవుళ్ళో నిలబడతారు, ఇదంతా కూడా ఒక వింత అద్భుతమైన కార్యం అనమాట. శోధనలు రావాలి, శోధనలో మనం జయం పొంది ఆయన ఇచ్చే నిత్య జీవపు బహుమతిని మనము పొందాలి. ఇక్కడున్న మీ అందరికీ ఆ నిత్య జీవ బహుమతి రావాలని ఇప్పుడే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనల్ని, మన శోధనల్ని, మన కష్టాల్ని, మన నష్టాల్ని, మన అవిశ్వాసాన్ని, అలాగే మన యొక్క ప్రతి విధమైన రోగాన్ని జయించడానికి శక్తినిస్తాడు. యేసయ్యా మహోన్నతుడా, గొప్ప దేవుడా, ఘనదేవుడా, నీకే వందనాలు స్తోత్రములు తండ్రి. నీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రములు. దయించి కరుణించి కాపాడి రక్షించు తండ్రి. అయా మరి ఈ యొక్క శోధన కాలంలో అయా తండ్రి, మేము శోధన కాలంలోనే ఉన్నాము. ఈ యొక్క భూమి అంతా కూడా నాశనమునకు జోగుతుందంట తండ్రి. అక్రమం పెరిగిపోయింది అయా, అనేకుల ప్రేమ చల్లారిపోయింది, అనురాగరహితులు అయిపోయారు తండ్రి దేవా. అయా తల్లి తండ్రి బిడ్డలు ప్రేమలన్నీ కూడా తండ్రి ఆవిరైపోతున్నాయి ఈ సమయాల్లో. ఆయా దుష్టుడు మా మీద ఎంతో అటాక్ చేయాలని చూస్తున్నాడు. ఈ శోధనలన్నీ జయించి జీవ కిరీటం పొందడానికి అయ్యా ఇక్కడున్న ప్రతి బిడ్డకి, నాకు, మాకు, మా అందరికీ శక్తిని దయచేయమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మీరు కనుక వాక్యంతో ఆశీర్వదించబడితే santhivadugu అనే మా యూట్యూబ్ ఛానల్ ఉంది, దాన్ని మీరు సబ్స్క్రైబ్ చేసి అందులో ఉన్న వాక్యాలు అనేకులకి పంచి వాక్య సేవలో మీరు కూడా పాలు పంపులు తీసుకోండి. మరి ఒకసారి ఇదే ఛానల్లో మిమ్మల్ని కలుసుకుని పర్యంతరము దేవుని యొక్క అత్యంతమైన కృపాభరితమైన దీవెన ఆశీర్వాదాలు మీ అందరి కుటుంబాలకి మీకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.